Lifestyle శ్రోతలకు ధన్యవాదాలు.
Lifestyle
success సిరీస్లో భాగంగా ప్రతిరోజు ప్రారంభంలో విజయవంతం కాని వ్యక్తులు చేసే ఎనిమిది తప్పుల గురించి తెలుసుకుందాం. Eight things unsuccessful people do at the start of every day. ఈ తప్పులు సరిదిద్దుకుంటే జీవితంలో ఎదగ ఎదగటానికి అవకాశం ఉంది. ప్రతిరోజు ప్రారంభంలో విజయవంతం కాని వ్యక్తులు చేసే కొన్ని సాధారణ తప్పులను మీరు కూడా చేస్తూ ఉండవచ్చు. అయితే చింతించకండి, వాటిని మనం మార్చుకోవచ్చు. అయితే మీ రోజును విభిన్నంగా ప్రారంభించడానికి సిద్ధంగా ఉండాలి. నెంబర్ వన్, స్కిప్పింగ్ బ్రేక్ఫాస్ట్, అల్పాహారం దాటివేయటం. పనిలో పడిపోవటం వల్ల సమయాన్ని ఆదా చేస్తున్నాం అనుకుంటారు. అల్పాహారం దాటివేయటం మీరు చేసే రోజులో మొదటి తప్పు. దీనివల్ల మధ్యాహ్నం నాటికి మీ శక్తి స్థాయిలు క్షీణించి నీరసం వస్తుంది. Number two, ignoring personal well being, వ్యక్తిగత శ్రేయస్సును విస్మరించటం. ఉదయం లేవగానే ఈమెయిల్ చెక్ చేసుకోవటం, సెల్ సంభాషణలో పడిపోవటం రోజులో చేసే మరో తప్పు. ఈ అలవాటు మొత్తం ఉత్పాదకతకు చాలా హానికరంగా ఉంటుంది. మీ వ్యక్తిగత శ్రేయస్సును విస్మరించటం మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యం రెండింటినీ దెబ్బతీస్తుంది. కాబట్టి వ్యాయామం, ధ్యానం, మెడిటేషన్ కోసం ప్రతి ఉదయం మీరు కొంత సమయం కేటాయించుకోవాలి. తర్వాత ఆరోగ్యకరమైన అల్పాహారాన్ని తీసుకోవాలి. Number three, overloading the to do list, చేయవలసిన పనుల జాబితాను ఓవర్లోడ్ చేయటం. రెండు రోజుల పని ఒక రోజులో చేయగలమా? మన మెదడు సగటున ఐదు నుంచి ఏడు అంశాలపై మాత్రమే దృష్టి పెట్టగలదని అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. ఓవర్లోడ్ వల్ల నిరుత్సాహానికి గురవుతాము మరియు తక్కువ సాధించగలుగుతాము. ప్రతిదీ చేయటానికి ప్రయత్నించే బదులు నిజంగా ముఖ్యమైన వాటిపై దృష్టి పెట్టండి. మీ పనులకు ప్రాధాన్యత ఇవ్వండి. మీరు ఎక్కువ ఉత్పాదకతను కలిగి ఉండటమే కాకుండా తక్కువ ఒత్తిడికి లోనవుతారు. Number four, not showing gratitude, కృతజ్ఞత చూపకపోవటం. మన జీవితంలోని మంచిని గుర్తించడం ద్వారా రోజును ప్రారంభించడం మన వైఖరి మరియు దృక్పథంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కాబట్టి మీ వద్ద ఉన్నదానికి కృతజ్ఞతతో ఉండటానికి ప్రతి ఉదయం కొంత సమయం కేటాయించండి. ఈ చర్య మీ మిగిలిన రోజులో సానుకూల ప్రభావాన్ని చూపుతుంది.
Number five, not setting clear goals. స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోలేకపోవటం. స్పష్టమైన లక్ష్యం లేకుండా ప్రతిరోజు లక్ష్యరహితంగా ప్రారంభించడం కేవలం ప్రవాహంలో కొట్టుకుపోవడం లాంటిది. ప్రతి ఉదయం స్పష్టమైన లక్ష్యాలను ఏర్పరచుకో ఏర్పరచుకోవటం ద్వారా ఆ రోజు ఒక రోడ్ మ్యాప్ ఏర్పరచుకుంటారు. ఇది మీ విజయాలను పెంచుతుంది. Number six, avoiding difficult tasks. కష్టమైన పనులను నివారించటం. కష్టమైన పనులను భయంతో పక్కన పెట్టేస్తాము. వాటిని ఎదుర్కోవటానికి భయపడతాము. ఇలా చేయటం మరింత ఒత్తిడి మరియు ఆందోళనకు కారణమవుతుంది. ఈటింగ్ the frog అంటే కష్టమైన పెద్ద పనుల ముందు అనే వ్యూహం సూత్రం ఉత్పాదకత కోసం అద్భుతాలు చేస్తుంది. Number seven, not learning something new. కొత్తది నేర్చుకోవటం లేదు. అత్యంత విజయవంతమైన వ్యక్తులు ప్రతి ఉదయం ఏదైనా కొత్త విషయం నేర్చుకోవటానికి సమయాన్ని కేటాయిస్తారు. ఇది వ్యక్తిగత వృద్ధికి, విజయానికి కీలకం. Number eight, last point, not planning for breaks. బ్రేకుల కోసం ప్లాన్ చేయటం లేదు. పని ఒత్తిడి తగ్గించుకోవటానికి ఈ విరామాలు ఉత్పాదకత మరియు సృజనాత్మకతను మెరుగుపరుస్తాయి. అవి మన మెదడుకు విశ్రాంతి మరియు రీఛార్జ్ చేయటానికి అవకాశం ఇస్తాయి. కాబట్టి రెగ్యులర్ బ్రేక్లను షెడ్యూల్ చేసుకోండి. ఇది గేమ్ చేంజర్. విజయం గమ్యం కాదు, ప్రయాణం అని తెలుసుకోండి. రోజులో విజయవంతం కాని వ్యక్తులు చేసే ఈ ఎనిమిది తప్పులు మీరు చేయకుండా ఉంటే రోజులో కొన్ని విజయాలు సాధించటానికి అవకాశం ఉంది. Good lifestyle, good lifeskill and good luck.